జయ శ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ యొక్క కొన్ని కొన్ని విషయాలు మనము వింటుంటేనే ఆలకిస్తుంటేనే చూస్తుంటేనే అవి మనకి తెలియగా తెలియకుండా ఉండేటువంటివి కొత్త కొత్తగా ఉండడం వింత వింత ప్రవర్తనలు ఇలా మనకి చాలా చూస్తుంటాం అది మన ఇంట్లో కావచ్చు పక్కింట్లో కావచ్చు ఎదురింట్లో కావచ్చు మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు ఫ్రెండ్స్ కావచ్చు సేవిలాస్లు కావచ్చు రిలేషన్స్ కావచ్చు ఇక్కడ ఒక మనిషికి మనిషిలా ఉండడం మనిషిలా ప్రవర్తించడం అన్నీ కూడా మనిషి ఎలా అయితే జీవిస్తారో మనిషి జీవన ఆధారం ఎలా ఉంటుందో జీవన శైలి ఎలా ఉంటుందో అలా కాకుండా సనాతన ధర్మానికి పాటిస్తూ ఉండకుండా భిన్నంగా ఉండు ఇబ్బంది పడుకుంటూ తనలో తానే ఇబ్బంది పడుతూ మనము కొన్ని రకాల పేర్లు ఉంటాయి పిచ్చివాడిడు వీడికి మెంటలు వచ్చింది బ్రెయిన్ పంచ్ చేయట్లేదు ఇలాగా కొన్ని రకాల రోగాలు రావటం నెప్పులు రావటం ఇలా మనం చూస్తూ ఉంటాం మనకు కూడా చాలా అనుభవాలు చూస్తూ ఉంటేనే వస్తూ ఉంటాయి దానికి తెలిసిన వాళ్ళకైతే సూక్ష్మంగా చూడాలి తెలియని వాళ్ళైతే లైట్ తీసుకొని ఆ ఏం కాదులే అనుకుంటారు కొంతమంది ఏంటంటే గుళ్ళలోకి వెళ్ళడం ఏదైనా హోమాలు హోమాలుండి చేయించుకోవడం ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు అన్నమాట దీనికి అంతటి కారణం ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే కనుక దీని అంతటికి కారణం ఏంటంటే కనుక మంచి ఎలా ఉంటుందో చెడు కూడా అలానే ఉంటుంది ఆ చెడుకు సంబంధించినటువంటి విషయాలలో కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే చేతబడి ఇప్నాటిజం బ్లాక్ మ్యాజిక్ కాలాజాదు వశీకరణం మందు పెట్టడం ఇలాగా చాలా రకాల పేర్లు ఉంటాయి యక్షిణి విద్యలు బాగల్ముఖి భానుమతి ఇంకా చెప్పుకుంటూ పోతే స్పిరిట్ అంటారు కొన్ని కొన్ని స్పిరిట్ ప్రేర్స్ ఉంటాయి ఇలాగా చెప్పుకుంటూ పోతూ ఉంటే చాలా రకాలు ఉంటాయి పేర్లు కాలభైరువుని పూజిత అంటారు ఇలాగా ఇంకా భైరవ పూజలు అంటారు ఇలా చాలా ఉంటాయి అన్నమాట అలాగా చెప్పుకుంటూ పోతే బొచ్చుడు ఉంటాయి అయితే వీటన్నిటికీ కూడా మూలం ఏంటంటే ఇలా చేయించి పడడానికి చేయడానికి గల కారణాలు చాలా ఉండవచ్చు ఒక మనిషి మీద ఒక మనిషికి పడకపోవటం విరక్తి విసుగు కోపం చిరాకు చికాకు ఆందోళన వ్యసనం రంది ఓర్చుకోలేని తత్వం ఇలాగా చాలా రకాలు ఉంటాయి ఆస్తి కోసం ఒక మనిషి ఇష్టం ఉండి వసపరుచుకోవడానికి ఇలా రకరకాలుగా ఉండేటువంటి విధానాలు ఆశలు కోరికలు మనిషిని ఎంత దూరమైనా తీసుకెళ్తాయి పోనీ ఇలా చేసే వాళ్ళు ఉన్నారా అంటే ఖచ్చితంగా ఉన్నారని చెప్పవచ్చు ఇలా చేయించు పడిన వాళ్ళకి పరిహారం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు అయితే దీనికి ముల్లుని ముళ్ళుతోనే తీయాలి అనే ఒక నినాదం అయితే ఉంది కదా దాని ప్రకారంగా మాత్రమే చేయాలి అయితే ఇందులో కొన్ని కొన్ని లక్షణాలు కల అటువంటి స్త్రీ పురుషులు కావచ్చు పిల్లలు కావచ్చు కొన్ని కొన్ని లక్షణాలు ఉంటే వారికి ఏం జరుగుతుంది వారికి తీయించుకునే విధానం ఏంటి అసలు మనం ఎలా గమనించుకోవాలి అని పరిశీలన చేసినట్లయితే కనుక మనం మొదటగా ద్వాదశ రాసుల్లో నుంచి తీసుకుందాం ఎందుకంటే ఈ ద్వాదశ రాసుల నుంచి తీసుకోవడం వలన వారి వారి రాశి ఏంటి వారి ఏంటి వారి యొక్క గుణగణాలు ఏంటి వారికి ఉండాల్సినటువంటి విధానం లేకుండా వేరే ధోరణిలో ఉంటే వారికి ఏం జరిగింది అనేది కొంచెం తేలికగా మనం గమనించుకోవచ్చు అప్పుడు మనము సమీప దూరంలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్ళటమా లేదా ఏ ఆలయానికి వెళ్ళడమా చెప్పేటువంటి పరిహారం ఏంటి చేసుకుంటే మరలా కూడా ఆ వ్యక్తి మనిషి జీవితానికి వచ్చి మరి కూడా జీవితం కొనసాగించేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ విధంగా కొంచెం చైతన్యం ఇచ్చేదానికైతే మనం చూసినట్లయితే కనుక ముందుగా మనకి చూసుకున్నట్లయితే అయితే మనకి మనం అనుకున్నట్టు వెంటగానే ద్వాదశ ఒకటి రుచిక రాశి ఈ రుచిక రాశి వారికి ఇప్పటించ బ్లాక్ మ్యాజిక్ వసీకరణం చేతబడి అలానే ముందు పెట్టడం బాగలముఖి భానుమతి అలానే మనకి యక్షిణీ లాంటివి కాలవైరు లాంటివి కాళిక లాంటివి విద్యలతో ఎవరైనా సరే చేయించారా మీకు సిమ్టమ్స్ ఏంటి పగిలిపోయేట తలనొప్పి ఆందోళన హార్ట్ ప్రాబ్లం బ్లడ్ గిలేటెడ్గా స్టమక్ రిలేటెడ్గా కాళ్ళకి రిలేటెడ్గా చేతులు కాళ్ళు పడిపోయినట్టు ఉండటం పక్షవాత రావటం అప్పటికప్పుడు మోక్షన్ మోషన్స్ అవడం అప్పటికప్పుడు వాంతింగ్స్ అవటము తల మొత్తం తిరగటము బీపీ డౌన్ అవటము బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ అవటము ప్రతి చిన్న విషయానికి భయపడటము రుచిక రాసి వారికి ఎవరికైనా ఉందా అరికాళ్ళలో మంట రావడము బ్లడ్ మోషన్లో బ్లడ్ రావడము ఫైల్స్ ప్రాబ్లం రావడము కళ్ళు కనిపించకపోవడము పరదాలాగా ఉండడము చెవులు వినిపించకపోవడము ఎవరికైనా ఉన్నాయా మృతికి రాశి వారికి ఇలాంటివి ఉన్నాయంటే మీకు ఆరోగ్య సమస్య కాదు రుచిక రాశి వారికి ఇలాంటి సింటమ్స్ ఉండి అలానే పెళ్ళి భార్య దూరంగా ఉండి వెళ్ళిపోవటము భర్త దూరంగా వెళ్ళిపోవటము ఇద్దరి మధ్యన ఐకమత్యత లేకపోవటము ఎప్పుడు ఎవరొకరితో గొడవ పట్టము మనం మన మీద గొడవ పెట్టుకోవటము అందరూ మనకు దూరం అవటము మన ముఖంలో ఫేస్లో చేంజెస్ రావడము ఈ కళ్ళ కింద క్యారీ బ్యాగ్స్లా రావడము సన్న సన్న సాలలు రావడము ఆ స్కిన్కి సంబంధించినటువంటి అలర్జీస్ రావటము బ్లడ్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా రావటము తెలియకుండా తెలియకుండా ఎప్పుడు స్థుస్తి అవ్వటం అంటే రోగాలు రావటము జ్వరం లాంటి కఫ్ గా రావటం రావటము హెడేక్ రావటము ఇలాంటివి ఏమైనా మీలో ఉన్నాయా చింతిస్తున్నారా ఖచ్చితంగా మీకు ఏదో ఎవరో మీకు పడినటువంటి వ్యక్తులు మనతో పాటు ఫ్రెండ్స్గా ఉండి మనతో పాటు ఆందోళన ఉండి మనతో పాటు అన్నీ షేర్ చేసినటువంటి వ్యక్తులే మీకు చేపిస్తుండొచ్చు ఎవరిని నమ్మలేని పరిస్థితి రుచికి రాసివారు ఎందుకంటే ఇలాంటి సిమ్టమ్స్ మీకు ఉన్నాయా ఖచ్చితంగా మీకు ఆరోగ్య సమస్యతే కాదు అది ఖచ్చితంగా మీకు ఇప్నాడజం బ్లాక్ మేజీ లాంటివి అయినవి అది పక్కా చెప్తున్నాను అయితే మీకు అవన్నీ కూడా ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే సమీప దూరంలో గురువు ఉండి చూపించుకోవడం లేదా నాకు ఫోన్ చేయడం సలహాలు తీసుకోవడం రెమెడీస్ తీసుకోవడం పరిహారాలు చేసుకుంటే కొంతమేర ఉపశమనం అయితే లభిస్తుంది ఒక్కొక్క విద్య ఒక్కొక్క త్వర త్వరగా పోయేదానికి ఉండదు టైం చేసేదానికి త్వరగా ఉంటుంది కానీ అనుభవించేదానికి త్వరగా ఉంటుంది కానీ మంచి జరిగేదాన్ని చేయడానికి మాత్రం కొంచెం సమయం పడుతుంది అయితే చిన్న చిన్నగా చేసుకోవచ్చు అంతలోపు మీరు ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే కనుక చిన్న చిన్న పరిహారాలు చెప్తూ చేసుకోండి అయితే ముఖ్యంగా మీరు ఎక్కడైనా ఆలయంకి ఆలయంకెళ్ళటం దక్షిణామూర్తి ఆలయంకెళ్ళటం సుబ్రహ్మణ్య స్వామి వారికి శాంతి హోమం పూజలు చేయించడం రాహుగేత పూజలు చేయించడం నవధాన్యాలు నవగ్రహాలకు దానం చేయడం ప్రతి వారం తొమ్మిది వారాలు మధ్యలో ఒక వారం పోయినా కూడా మధ్యలో ఒక వారం మిస్ అయినా కూడా తొమ్మిది వారాలు శని మీద అభిషేకం చేయడం నువ్వుల నూనె నువ్వులతో ఐదు కొబ్బరికాయలు ప్రతి శనివారం రోజున నవగ్రహాలకు సమర్పించడం ఒక చెప్పు కూడా ఇంటి తెచ్చుకుని చట్నీ చేసుకోకూడదు ఇది వారికి వారి స్వతహా కొట్టుకోవాలి అయితే వీటన్నిటితో పాటు మరొక రెమెడీ ప్రతినిత్యము ఇరవై ఒక రోజున ఒక ఎగ్గు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ ఒక కొబ్బరికాయ తీసుకొని మీకు మీరే తల చుట్టూట దిష్టి తీసుకుని ఏడుసార్లు ఆ కొబ్బరికాయని పగలగొట్టి ఆ నీళ్లు మొహమే చల్లుకోవాలి ఆ నిమ్మకాయని కట్ చేసేసి నాలుగు భక్షాలు చేసి చేతికి గోళ్ళకి ఆ కాలి గోళ్ళకి రుద్దుకోవాలి ఆ ఎగ్గు తల చుట్టూతో తీసుకుని అది పగలకుండా తీసుకెళ్ళక పొదలగా ఉన్న చెట్లలో పెట్టాలి ఇలా ఇరవై ఒక రోజు చేస్తే రుచికి రాసే వరకు కొంతమైన ఉపశమనం లభిస్తుంది పూర్తిగా కావాలంటే నాకు ఫోన్ చేయడం గురువు దగ్గరికి వెళ్ళి చేయించుకోవడం చేస్తే మీకు పూర్తిగా మళ్ళీ మనిషిగా మారేదానికి జీవనశైలిలో మళ్ళీ సనాతన ధర్మాన్ని పాటించుకుంటూ బాగుపడేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది జయ శ్రీమన్నారాయణ